Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి 15వ తేదీ శుక్రుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడి సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫిబ్రవరి 15వ తేదీ శుక్రుడు రాత్రి 8:04 కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలా ప్రవేశించిన శుక్రుడు మార్చి 11వ తేదీ వరకు మీనరాశిలో ఉంటాడు. ఫిబ్రవరి 15 నుంచి మార్చి 11 వరకు ఈ శుక్రుడి సంచారంలో మార్పు 12 రాశుల వాళ్ళ మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో మనం పరిశీలిస్తే, ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ శుక్రుడి సంచారం 12వ సంచారం అవుతుంది. శుక్రుడికి 12వ సంచారం యోగించదు కాబట్టి పనుల్లో కొంచెం ఆటంకాలు వస్తూ ఉంటాయి. యంత్రాల వల్ల ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి మిషన్స్తో డీల్ చేసే వాళ్ళు ఎవరైనా మేషరాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా డీల్ చేసుకోవాలి. అలాగే దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. శుక్రుడు 12వ సంచారం చేసినప్పుడు అనుకోకుండా గాయాలు, దెబ్బలు తగులుతాయి. ప్రతి విషయంలో కూడా ఆరాటం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆరాటాన్ని కంట్రోల్ చేసుకోవాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి శుక్రుడు 11వ సంచారం చేస్తున్నాడు. శుక్రుడికి 11వ సంచారం బాగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి సుఖ సంతోషాలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, విందు భోజనాలు ఎక్కువగా చేస్తారు, కార్యలాభం ఉంటుంది, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి శుక్రుడి సంచారం 10వ సంచారం అవుతుంది. 10వ సంచారం ఫేవర్ ఉండదు, యోగించదు. కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఈ శుక్రుడి వల్ల కార్య విఘ్నాలు వస్తాయి, శత్రుభీతి, శత్రువుల వల్ల భయం వస్తుంది, ఉద్యోగపరంగా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఫిబ్రవరి 15 నుంచి మార్చి 11 వరకు ఉంటాయి. మళ్ళీ మార్చి 11 తర్వాత శుక్రుడు మారతాడు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ శుక్రుడి సంచారం 9వ సంచారం అవుతుంది. 9వ సంచారం శుక్రుడు బ్రహ్మాండంగా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాడు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి లవ్ సక్సెస్ అవుతుంది. కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా సరే లవర్కి లవ్ ప్రపోజ్ చేయాలంటే ఫిబ్రవరి 15 నుంచి మార్చి 11 మధ్యలో లవ్ ప్రపోజ్ చేయండి, లవ్ యాక్సెప్ట్ చేస్తారు. పేరెంట్స్ కూడా ఇంట్లో లవ్ మ్యారేజ్ యాక్సెప్ట్ చేయడానికి ఫిబ్రవరి 15 నుంచి మార్చి 11 వరకు కర్కాటక రాశి వాళ్ళకి బలం చాలా బాగుంది. అలాగే కార్యసిద్ధి ఏర్పడుతుంది, అనారోగ్యాలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తిని శుక్రుడు కలిగింపజేస్తాడు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి శుక్రుడి సంచారం 8వ సంచారం అవుతుంది. శుక్రుడికి 8వ సంచారం కూడా యోగిస్తుంది, ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది. కాబట్టి సింహరాశి వాళ్ళు స్థిరాస్తులు వృద్ధి చేసుకుంటారు, ప్రాపర్టీస్ కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనప్రాప్తి ఏర్పడుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, బంధుమిత్ర సాంగత్యం వల్ల ఉల్లాసము ఆనందము కలుగుతాయి. తదుపరి కన్యారాశి.
కన్యారాశి వాళ్ళకి శుక్రుడి సంచారం ఏడో సంచారం అవుతుంది. ఏడో సంచారం శుక్రుడికి యోగించదు కాబట్టి వృధా కోపం వస్తూ ఉంటుంది. ఊరికే కోపం ఇస్తాడు శుక్రుడు. ఆ కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. వ్యయం, ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. భయం కూడా వస్తూ ఉంటుంది. అకారణ భయం చోటు చేసుకుంటుంది. స్త్రీ కలహం ఉంటుంది. కన్యారాశి వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా ఇతర స్త్రీలతో గొడవలు పడే అవకాశాన్ని శుక్రుడిస్తూ ఉంటాడు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి శుక్రుడి సంచారం ఆరో సంచారం అవుతుంది. ఆరో సంచారం శుక్రుడు ఇబ్బందులే ఇస్తాడు. కాబట్టి తులారాశి వాళ్ళకి కొద్దిగా శుక్రుడు కుటుంబ సమస్యలు ఇస్తాడు. జీవిత భాగస్వామికి అనారోగ్యం ఇస్తాడు. అంటే లైఫ్ పార్ట్నర్కి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఇస్తాడు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి శుక్రుడు ఐదో సంచారం చేస్తున్నాడు. శుక్రుడికి ఐదో సంచారం యోగిస్తుంది, ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి february 15 నుంచి మార్చి 11 వరకు వృశ్చిక రాశి వాళ్ళకి శుక్రుడి బలం వల్ల తల్లిదండ్రులకు ఆనందం ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళ పేరెంట్స్ బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటారు. సంతాన సుఖం ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళ చిల్డ్రన్కి చాలా హ్యాపీగా ఉంటుంది, ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. విందు భోజన ప్రాప్తి వృశ్చిక రాశి వాళ్ళకి ఏర్పడుతుంది. ధనధాన్య లాభం కూడా శుక్రుడిస్తాడు. అంటే వృశ్చిక రాశికి ఫేవరబుల్గా శుక్రుడి సంచారం ఉంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి శుక్రుడు నాలుగో సంచారం చేస్తున్నాడు. ఈ నాలుగో సంచారం కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది, బాగుంటుంది. అందువల్ల ఆనందం అనేది పెరుగుతూ ఉంటుంది. స్త్రీల వల్ల సుఖం ఉంటుంది. స్త్రీ పరిచయాల వల్ల ఆనందం పెరుగుతుంది. వాహన ప్రాప్తి యోగం కూడా కనిపిస్తుంది. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు february 15 నుంచి మార్చి 11 మధ్యలో శుక్రుడి బలం వల్ల బండి కానీ కారు కానీ కొనుక్కుంటారు. ఆ యోగాన్ని శుక్రుడిస్తాడు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి శుక్రుడి సంచారం మూడో సంచారం అవుతుంది. ఈ మూడో సంచారం శుక్రుడు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడు, యోగించదు. కాబట్టి మకర రాశి వాళ్ళకి వ్యాపారంలో పార్ట్నర్స్ వల్ల నష్టం కలుగుతుంది. కాబట్టి మకర రాశి వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా సరే పార్ట్నర్స్తో జాగ్రత్తగా ఉండాలి. వృధా ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు, అన్నెసెసరీ జర్నీలు చేస్తూ ఉంటారు, అవి కంట్రోల్ చేసుకోవాలి. కార్యహానిని కూడా శుక్రుడు ఇస్తాడు. అంటే మకర రాశికి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి శుక్రుడి సంచారం రెండో సంచారం అవుతుంది. ఈ రెండో సంచారం అనేది శుక్రుడు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాడు. కాబట్టి కుంభరాశి వాళ్ళకి శుక్రుడు ఫేవర్ చేయటం వల్ల స్త్రీలతో సరస సల్లాపాలు పెరుగుతాయి. కుంభరాశి పురుషులు ఎవరైనా సరే స్త్రీ పరిచయాల వల్ల ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. february 15 నుంచి మార్చి 11 మధ్యలో ఆడవాళ్ళ పరిచయాల వల్ల కుంభరాశి పురుషులకి మానసిక ఆనందం కలుగుతూ ఉంటుంది, సంతోషం పెరుగుతుంది. కుంభరాశి స్త్రీ పురుషులు ఎవరికైనా ధన కనక వస్తు లాభాన్ని శుక్రుడు అనుగ్రహిస్తాడు. కీర్తి ప్రతిష్టలు కూడా february 15 నుంచి మార్చి 11 వరకు శుక్రుడి ద్వితీయ సంచారం వల్ల కుంభరాశి వాళ్ళకి లభిస్తాయి.
చివరగా మీనరాశి. మీనరాశి వాళ్ళకి శుక్రుడి సంచారం జన్మంలోనే ఉంది. అంటే మీనంలోనే శుక్రుడి సంచారం వచ్చింది. ఎందుకంటే శుక్రుడు మీనంలోకే ప్రవేశించాడు. జన్మంలో సంచారం కూడా శుక్రుడు ఫేవరబుల్ రిజల్ట్సే ఇస్తాడు, మంచి ఫలితాలే ఇస్తాడు. కాబట్టి మీనరాశి వాళ్ళకి శుక్రుడి బలం వల్ల february 15 నుంచి మార్చి 11 వరకు ఆనందం బాగా ఉంటుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది, ధనలాభం ఉంటుంది, వస్తుప్రాప్తి ఉంటుంది, భోజన సౌఖ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి 15వ తేదీ శుక్రుడు రాత్రి 8:04 మీనరాశిలోకి ప్రవేశించగానే ఫిబ్రవరి 15 నుంచి మార్చి 11వ తేదీ వరకు ఈ శుక్రుడి సంచారం వల్ల 12 రాసుల వాళ్ళకి ఈ ఫలితాలు వస్తాయి. ఏ రాసులకైతే శుక్రుడి సంచారం బాలేదో ఆ రాసుల వాళ్ళు ఫిబ్రవరి 15 నుంచి మార్చి 11 మధ్యలో ఎప్పుడు శుక్రవారం వచ్చినా సరే నానబెట్టిన బొబ్బర్లు ఆవుకు తినిపించండి. స్నానం చేసేటప్పుడు కాస్త సెంటు నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. అలాగే ఫిబ్రవరి 15 నుంచి మార్చి 11 మధ్యలో శుక్రవారం ఎప్పుడు వచ్చినా సరే ఆ రోజు ఓం ఘం శుక్రాయ నమః అని 20 సార్లు మంత్రజపం చెయ్యండి. అలా చేస్తే శుక్రుడి సంచారం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకుని అనుకూల ఫలితాలను పెంపొందింపజేసుకోవచ్చు.
నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో ఉక్కిరిబిక్కిరైపోతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. కాబట్టి మీకు జీవితంలో, దైనందిన జీవితంలో, నిత్య జీవితంలో ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వెంటనే మా Machiraju Bhakti ఛానల్ని ఓపెన్ చేయండి. అందులో అద్భుతమైన సులభమైనటువంటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.